మహాశక్తి యాగంలో మొదటి రోజు అనగా 3వ తేదీ అక్టోబర్ ప్రారంభమయ్యేటువంటి మహాశక్తి యాగం గురువారం నాడు శ్రీపీఠంలో అత్యంత వైభవంగా ప్రతిష్టాత్మకంగా ఆరంభమవుతుంది. ఆ రోజున కుంకుమార్చన, మనం ఏదైతే శతకోటి కుంకుమార్చన అనే ఒక బృహత్తరమైనటువంటి ప్రణాళిక పెట్టుకున్నామో ఆ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు విచ్చేయడానికి సంసిద్ధమయ్యింది. అలాగనే వేదిక రూపుదిద్దుకుంది. వారికి మహాప్రసాదము అనంతరం ఏర్పాటు చేసేటువంటి బృహత్తరమైన ఏర్పాట్లు చేస్తున్నాం. అయితే చాలామంది ఈ మహాశక్తి యాగంలో పాల్గొని 10 రోజులు చేసి దీక్ష చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో ఉత్సుకతతో ఉన్నారు. వారందరినీ దృష్టిలో పెట్టుకుని మొదటి రోజు విచ్చేసేటువంటి భక్తులకి కార్యక్రమంలో వారికి ఒక టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ తీసుకున్న వారికి మాత్రమే, అది కూడా మొదటి రోజే ఏర్పాటు చేస్తాము. ఆ టోకెన్ తీసుకున్నటువంటి వారికి అమ్మవారి యొక్క విశేష అనుగ్రహంతో అర్చన చేసినటువంటి మెడలో ధరించగలిగేటువంటి యంత్రము, అమ్మవారి యొక్క రూపుతో కూడుకున్నటువంటి నాణాన్ని మీ అందరికీ అందివ్వడం జరుగుతుంది. అది 10 రోజులు అమ్మవారి దగ్గర అర్చనలో పెట్టి ఆ విశేషమైనటువంటి అర్చన పొందినటువంటి వాటిని ఉచితంగా మీ అందరికీ ప్రసాదంగా, మహాప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి 3వ తేదీ విచ్చేసిన భక్తులు ఆ టోకెన్ తీసుకుని ప్రతినిత్యము ఆ టోకెన్లో బార్కోడ్ ఉంటుంది, అవి మాకు చూపించినటువంటి వారికి తప్పకుండా ఆఖరి రోజు మేము నిర్ణయించుకున్న రోజున ఆ రూపుని మీ అందరికీ అందచేస్తాం.